Legacy Telugu Stories. పిల్లల నీతికథలు. తాబేలు తెలివి. అనగనగా ఒక అడవిలో తాబేలు నివసించేది. అది నదిలో ఉన్న, నేల మీద ఉన్న పెద్ద జంతువులు దాన్ని ఆట పట్టించేవి. ఓసారి తాబేలు ఏదో పని మీద నేల మీద నెమ్మదిగా నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఓ ఏనుగు వచ్చి దాని డిప్ప మీద తన కాలుని పెట్టి నొక్కి పెట్టింది. తాబేలు భయంతో వెనక్కి తిరిగి చూసింది. బెదిరిపోయావా బుజ్జి తాబేలా? అయినా ఏనుగంటే ఏ జంతువుకు భయం ఉండదు చెప్పు అంది ఏనుగు. లోలోపల హడలిపోతున్న ఆ బెరుకును తాబేలు బయట చూపించలేదు. నాకెందుకు భయం? నువ్వు నాకంటే పెద్ద జీవివే కావచ్చు, కానీ బలంలో చిన్నదానివే అంది తాబేలు. దాంతో ఏనుగుకు చాలా కోపం వచ్చింది. అయితే నీ శక్తి ఏ పాటిదో నాకు చూపించు అంది ఏనుగు. సరే, రేపు నది దగ్గర ఉన్న చెట్టు దగ్గరికి రమ్మని చెప్పింది. ఈలోపు తాబేలు పెద్ద తాడును సంపాదించింది. దాన్ని పట్టుకుని ఉదయాన్నే నది ఒడ్డుకు వెళ్ళి రోజూ తనను వెక్కిరించే పెద్ద మొసలిని పిలిచింది. నువ్వు నాకంటే బలమైన దానివి అంటున్నావు, అయితే ఓ పని చెయ్యి. ఈ చివర తాడును నువ్వు పట్టుకో, నేను అటు చివర పట్టుకుని లాగుతాను. ఇలా రెండు నిమిషాలు చేద్దాం, అప్పుడు ఎవరి బలం ఏమిటో తెలుస్తుంది అని సవాలు విసిరింది. నవ్వుతూ తాడు అందుకుంది మొసలి. అప్పటికే కాస్త దూరంలో చెట్టు కింద ఎదురుచూస్తున్న ఏనుగుకు మరో కొనను ఇచ్చింది. నువ్వు ఈ చివర పట్టుకో, నేను అటువైపు వెళ్ళి రెండో కొన లాగుతాను. ఇలా రెండు నిమిషాలు చేద్దాం అంది తాబేలు ఏనుగుతో. మొసలి ఏనుగుకు సమాన దూరంలోకి వెళ్ళిన తర్వాత తాబేలు తాడు లాగు అని గట్టిగా అరిచింది. మొసలి ఏనుగు తాడును లాగాయి. ఎంతసేపు లాగినా తాడు రాకపోయేసరికి తాబేలుకు ఇంత బలం ఉందా అని మొసలి ఏనుగు అనుకున్నాయి. ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఈలోపు రెండు నిమిషాలు ముగియడంతో చూశావా నా బలం అని తాబేలు అంది. సిగ్గుతో ఏనుగు మొసలి వాటి దారిన అవి చల్లగా జారుకున్నాయి. అప్పటి నుంచి అవి తాబేలును హేళన చేయడం మానుకున్నాయి.